చెన్నై జార్జిటౌన్లోని మూడు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ వాసవి వసంతోత్సవాలు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం నుంచి వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి అభిషేకాలు కన్నుల పండుగ నిర్వహించారు. తొలి రోజు ఉత్సవమూర్తిని దంతపు పల్లకిపై కొలువుదీర్చి భక్తులకు దర్శన భాగ్యం కలిగించారు. సోమవారం జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో శ్రీ వాసవి స్తోత్ర రంజని సభ్యుల బృందగానంతో అలరించారు. సోమవారం జరిగిన ఉత్సవానికి నగర ఆర్యవైశ్య పరిచారకులు ఉభయదారులుగా వ్యవహరించారు. అలాగే వసంతోత్సవంలో రెండవ రోజైన ఏప్రిల్ ముప్పయో తేదీ మంగళవారం శ్రీ వాసవి అమ్మవారు సింహవాహనంపై మహిషాసురమర్దిని అలంకారంలో భక్తులను తన చల్లని చూపుతో కటాక్షించారు. ఈ సందర్భంగా ఆలయం లోపల ప్రాకారంలో శ్రీ వాసవి అమ్మవారిని ఊరేగించారు. ఊరేగింపు వెంట భక్తులు ముందుకు సాగుతూ జై వాసవి నినాదాలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఈ వేడుకల్లో ఆలయం పాలక మండలి సభ్యులతో పాటు ఎస్కేపీడీ చారిటీస్ సెక్రటరీ, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ వాసవి మాత కృపకు పాత్రులయ్యారు. మంగళవారం జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో లలిత సహస్రనామ పారాయణం బృందం భక్తి గీతాలు ఆలపించి వీణుల విందు చేశారు. మంగళవారం జరిగిన ఉత్సవానికి నగర ఆర్యవైశ్య ఉమ్మడి శెట్టులు ఉభయదారులుగా వ్యవహరించారు.